నేను ముఖ్యమంత్రి అయితే 13 లక్షల కోట్ల అప్పు తీరిపోద్ది. ప్రతి కుటుంబానికి ఉన్న కోట్లు ఐదుగురికి 5 కోట్ల అప్పు తీరిపోద్ది. అప్పు తీరిపోతే మీరు స్వతంత్రులు అయిపోతారు. మళ్ళా 5,000కు ఓటేయరు. ఇది వాళ్ళ భయం, మిమ్మల్ని బానిసలు చేయడం. వాళ్ళ పప్పులు ఈసారి ఉడకవు. 4 సంవత్సరాల నుంచి మీ మధ్య ఉన్నా, మీ మధ్యనే తిరుగుతున్నా. స్టీల్ ప్లాంట్ కి 15-20 సార్లు వచ్చాను, గ్రామాలు తిరిగాను, కోర్ కమిటీలు కలిశాను. ఇప్పుడు మరొకసారి 1 మినిట్ లో సమ్మరీ ఇస్తా. ఓన్లీ 1 మినిట్. విశాఖపట్నాన్ని ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ గా చేస్తూ అధికారంలో వచ్చిన వెంటనే విశాఖపట్నాన్ని ఇంటర్నేషనల్ సిటీగా, విశాఖపట్నాన్ని వాషింగ్టన్ DC సిటీతో సమానంగా ఇంకా బెటర్ చేయడే 5 సంవత్సరాల్లో చేసి చూపిస్తాను. నెంబర్ 1 కారణం. నెంబర్ 2, నేను ఇక్కడ పుట్టి పెరిగాను, వందల వేల కోట్లు చారిటీలు చేశాను. 81 పూర్ణ మార్కెట్ రైల్వే న్యూ కాలనీలు స్టార్ట్ చేశా. 40 లక్షల వితంతువులు ఆదుకున్నా, 3,10,000. 3, విశాఖపట్నానికి సంవత్సరానికి 1,00,000 కోట్లు, అది డొనేషనా ఇన్వెస్ట్మెంటా? 5 సంవత్సరాల్లో 5 లక్షల కోట్లు విశాఖపట్నం డెవలప్మెంట్ కి ఇస్తాను, ఇప్పిస్తాను.